నువ్వు ఎందుకు రా ఇక్కడ ఏ ఎవరిని వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా ఏ వచ్చాను కదండి ఎక్కడ కూడ ఏమ కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకో లోకల్ ట్రైన్స్ లో బావే ప్లీజ్ గెట్ అప్ వై అరే గెట్ అప్ యూర్ నేను ఎందుకు మీ అక్క ఎదురా నువ్వన్నా వచ్చు మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా చిన్న డౌట్ రా ఫ్యూచర్లో మీ అక్క కూడా మీ సైజ్ అయిపోతున్న పరిస్థితి ఏంటిరా అయిపోతే మొత్తం ఏం చేస్తాం

దీంతో ఏం పండగ చేసుకుంటారా సంక్రాంతి రంజాన్ క్రిస్మస్ ఈ అద్దరుపై ఏం కొనొచ్చో టక్ పని సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఓవరక్షన్ చేస్తున్నా ఓవరక్షన్ చేసి దేవరా నువ్వా నేనా తొక్కలో అదృపేసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తావు ఎక్కువ మాట్లాడుతున్నా ఇష్టం లేదు ఇది పట్టుకో మంది బిర్యానీ తిను ఆటోలు ఇంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉందరాడు పాలు అద్దరుపాయి వేసి పండగ చేసుకో బర్త్డే చేసుకో మ్యారేజ్ చేసుకో హలో ఏం సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన లేనేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బాస్కెట్ బాల్ కోర్టు దగ్గర ఉన్నాడు సార్ నేను ఈ లోపు మసాలా టీ నమస్కారం సార్ ఎవడో ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్ ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చి ఇవ్వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పానే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉంది నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు నీ స్టేషన్ లో కొత్త కానిస్టబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడో చెప్పనా మీ నాన్న నిరోధ వాడాల్సిందే బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేశాడా పద్మావతి హ్యాపీ అ టైల్స్ వేత్తన్నారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ రే రా ఎవరకూరు వచ్చారు ఆ అది కాదు సార్ అసలు ఏం జరిగింది ఎవడేవాడు వాడి నా నీ బాయ్ ఫ్రెండ్ కొవ్వు కింద నీకు ముగ్గురు కావాలా నీకు లేనా మీ అమ్మ చెప్పలేదా నేనే నీకు వాడి సంగతి నేను చూసుకుంటాను మళ్ళీ వాడి చుట్టూ తిరిగామని తెలిసిందా శృతి మగధికు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా ఇలాంటి ఎదవల్ని ఇరగతీసే గట్స్ గట్సున్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో నువ్వేం బాధపడని అక్క హ్మ్ వండిని లవ్ చేస్తున్నాడు కదా yes మరి నువ్వు యా అక్క వండిని పిలిచేసుకో కా నేను నువ్వు అమ్మ బాబా అందరూ హ్యాపీగా ఉండొచ్చు చేసుకోక ప్లీజ్ హలో హాయ్ మిమ్మల్ని ఒకసారి కలవచ్చా ఎందుకు జస్ట్ లైక్ దాట్ వాంట్ టు షేర్ సంథింగ్ ఇన్ పర్సన్ బోర్ కొడుతుందని ఫోన్ చేశావు రమ్మన్నావు వచ్చాను వచ్చి పావు గంట అవుతుంది ఇప్పుడు నాకు కొడుతుంది లోపలే నేనే చెప్పాలి కానీ నువ్వు మాత్రం చెప్పవు ఇష్టం ఉన్నా చెప్పవు నాకు తెలియకుండా నన్ను ఫాలో అవుతావు కనిపిస్తే లేనట్టుగా మాట్లాడతావు నిన్న ఫోన్ చేసినప్పుడే తెలుసు ఇలాంటి టాపిక్ ఏదో నేను మాట్లాడతానని కానీ ఇక్కడ మాత్రం ఓ ఫేస్ నేను అనుకున్న కూర్చుంటాను ఎవరు కాదు ఈ రోజుల్లో అందరూ ముదరలేనండి పైకి మాత్రం ఇదిగో మీలాగా నాలాగా కనిపిస్తారు విషయానికి నాలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు ఎందుకో తెలీదు నువ్వంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ నేను అనుకునే నా డ్రీమ్ బాయ్కి ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా నీలో లేదు అయినా నా మనసు ఎప్పుడు నిన్నే కోరుకుంటుంది ఎన్నోసార్లు నన్ను నేను అడిగా చెక్ చేసుకున్నా అతను కరెక్టా కాదా కరెక్టా కాదా అని ఎన్నిసార్లు అడిగినా నా మనసు చెప్పే సమాధానం ఒక్కటే ఎస్ Totally in love with you. Truly, I లవ్ you. నాకు తెలుసు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని ఫీల్ దాట్ నేను చెప్తే ఐ ఫీల్ హ్యాపీ నేను నీకన్నా ముందే ప్రేమించాను కానీ చెప్పలేను నేను నీ కరెక్ట్ కాదని నాకు బాగా నమ్మకం చదువు లేదు ఉద్యోగం లేదు ఏదో చూడటానికి బాగుంటాననే ఒక కాన్ఫిడెన్స్ తప్ప ఏమి లేదు వేస్ట్ నేను నీలో ఏదో తెలియని మొండితనం ఉంది అందుకే నువ్వు అంటే నాకు ఇష్టం ఆ మాటకు వస్తే నీలో చాలా ఉన్నాయి అయినా సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంటుంది ఏ నేను ఎంత ఏదోనో నాకే తెలియదు స్టిల్ ఐ లవ్ యూ ఇంకోసారి ఆలోచించు

పండుగను లేపిస్తారా లేదా ఫోన్ చేసి కనుకో నేను పోక్రీన్ క్రిమినల్ క్రిమినల్ని ఇప్పుడు చెప్పగలవు ఐ లవ్ యూ అంటే నాకు చాలా ఇష్టం ఇంకోసారి ఆలోచించుకొని చెప్పు హృదయం వెక్కడున్నది హృదయం వెక్కడున్నది హాయ్ అంకుల్ ఏంటి ఇక్కడ డల్గా ఉన్నారు ఏం చెప్పమంటావురా నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది ఎవరైనా అమ్మాయి మళ్ళీ లవ్ లెటర్ రాసిందా నాకు ఎవరు రాస్తారురా ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్లు అంటే ఇష్టం ఏమైంది అంకుల్ నాకు ఇద్దరు తగిలారు వాళ్ళలో ఒకడు పోలీసుడు వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు అలా ఉంటాడు విధవా రెండో వాడు పండు ఆయన చూస్తే పోలీసుడు అన్నం తినేస్తాడు ఈడలా ఉంటాడు అదేంట్రా పిప్పర్ లో బఠానీలో జేబులు వేసుకున్నట్టు బుల్లెట్లు జేబులు వేసుకుని తిరుగుతాడంటారా పండుగడు ఏమైనా మీ అక్క చాలా గట్టిదిరా పోలీస్ డిపార్ట్మెంట్ని మాఫీ యాగ్గాని వెనకాలు వేసి తిరుగుతుంది టైట్ సెక్యూరిటీ కోసం అనుకుంటా శృతి లేమ్మా టిఫిన్ చేయదు కానీ టూరిస్టులకు పడివింతి చేసే గోల్కొండ కిల్ల రక్తబాలలో నిండిపోయింది అక్కడ పది సవాలు పడి ఉన్నాయి వీళ్ళందరూ రౌడీ శిషియల్గా పోలీస్ హాబాయ్ కనుక్కుంట నారాయణ మనుషుల్ని ఎవరు చంపారని అడుగుతున్నాడు నాకు తెలిసా మెంట్లాడు చేసి ఉంటాడు ఎవడు ఇంకెవడా పండుగడు ఇలాంటి ఎదవ పనులు చేసేది ఆడే ఫోన్ చేయి చాలా జల్లి ఫోన్ కార్ చిన్న క్లారిఫికేషన్ కావాలి ఆడని చంపింది నేనే ఏ అటాక్ చేశారు లేపేశాను వాడేనంట చెప్పాను కదా మెంటల్ ఆడే పెద్ద పుడింగ్ అనుకుంటున్నాడేంటి జరిగిన తర్వాత చెప్పాలిగా ముందు భాయ్తో చెప్పు హాబాయ్ చంపింది మనోడే పండు అని